కోందు ఆదివాసీ గిరిజన గ్రామాల్లో జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు బస ఏర్పాటు చేయాలి. కోందు ఆదివాసీ గిరిజన గ్రామాల్లో జిల్లా కలెక్టర్ గారు బస ఏర్పాటు చేయాలి. ఫారెస్ట్ అనుమతులు వెంటనే ఇచ్చి టెండర్ పనులు ప్రారంభించాలి. డొంకాడ, నేరేడుబంద గ్రామాలకి ఫారెస్ట్ గిరిజన సమస్యలు పరిష్కారం చేయాలి. పీటీజీ కోందు ఆదివాసీ గిరిజన సమస్యలపై పరిష్కారం చేయాలి. రావికమతం మండలం, గొలుగొండ మండలంలో గత 2023లో ప్రధానమంత్రి రోజ్గార్ సడక్ యోజన నుంచి 726 జీవో ప్రకారంగా డొంకాడ పీవీటీజీ కోంద్ ఆదివాసీ గిరిజనులకి 1 కోటి 35 లక్షల రూపాయలు అప్పుడున్నట్టు ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. ఈరోజు అన్ని రోడ్లు ఆ జీవో ప్రకారంగా అన్ని రోడ్లు అయినాయి. డొంకాడ రోడ్డు వచ్చినప్పుడు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా ఆ పని ప్రారంభించలేదు. ఇదిగో ఆర్డర్ కాపీ. అదే ప్రకారంగా సెల్సింగం గ్రామం రావికమతం మండలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ 726 ప్రకారంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వ విప్పు శంకుస్థాపన బోర్డు వేశారు. ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు పని ప్రారంభించలేదు. రీసెంట్గా ఈ మధ్య కాలంలో నేరేడుబంద గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు. ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా పని ప్రారంభించలేదు. ఫారెస్ట్ అధికారులకి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఫారెస్ట్ అధికారులు ఈరోజు ఏజెన్సీలో ఫారెస్ట్ ఉన్నదంటే గిరిజనులు ఉన్న దగ్గరే ఫారెస్ట్ ఉంది, గిరిజనులు లేని దగ్గర ఫారెస్ట్ మొత్తం నడుచుకొని పోయారు. అటువంటి పరిస్థితుల్లో అటవీ హక్కుల చట్ట ప్రకారంగా గ్రామాల్లో నివసిస్తున్న పీటీజీ కోంది ఆదివాసీ గిరిజన గ్రామాలకి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇవ్వడానికి అనుమతులు ఇవ్వడానికి ఏంటి కారణం అని చెప్పి మేము అడుగుతున్నాం. రోడ్లు వేస్తామని చెప్పేసి అటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ గ్రామాన్ని సందర్శించారు. ఇప్పుడు కూడా రోడ్లు ప్రారంభం జరగలేదు. అదే రాష్ట్ర ప్రభుత్వం డోలీలు లేని గ్రామాలు, డోలీలు లేని ఏరియాలుగా నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ నిధులు ఇచ్చినా సరే డోలీలకి అనుమతులు ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఈరోజు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము డోలీల ఆందోళన చేసి పీవీటీజీ కోంది ఆదివాసీ గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు సామాలమ్మ కొండ మీద పసులబంద గ్రామం ఉంది. జిలుగులో పసులబంద, జిలుగులో గ్రామంతో పాటు సామాల సోంపరం బందలు 3 గ్రామాల్లో పీటీజీ కోంది అడవులు గిరిజనులు ఉన్నారు. వీరికి కూడా రోడ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఓపెన్ చేసినటువంటి శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ కూడా కలెక్టర్ గారు వెంటనే ప్రారంభం చేసి పనులు ప్రారంభించాలి. నర్సీపట్నంలో రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారి ఏరియాలో కూడా ఇప్పుడు కూడా 1 కోటి 35 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి రోడ్డుకి శంకుస్థాపన చేసి ఇప్పుడు కూడా పనులు ప్రారంభించలేదంటే వీళ్ళు డోలీలు నిర్మూలనకి పత్రికలకి అలవాటు చేయడం తప్ప వాస్తవానికి వచ్చినట్టుకి డోలీలు కష్టాలు తిరగట్లేదని చెప్పేసి చెప్పడం కోసం మేము వచ్చాం. ఇది కాకపోతే గుర్రాలు.